Hi friends, welcome to our channel. Inter విద్యార్థులకైతే మంచి న్యూస్. సప్లిమెంటరీ ఫలితాలు అయితే రేపు విడుదల కాబోతున్నాయి ఇంటర్ బోర్డు ద్వారా తెలంగాణలో. అయితే విద్యార్థులైతే రేపు నేను ఈరోజు మీకు ఒక డిస్క్రిప్షన్ లింక్ ఇస్తున్నా. ఆ లింక్ మీద క్లిక్ చేసినట్టయితే రేపు మధ్యాహ్నం రెండు గంటలకు ఇంటర్ బోర్డు నుంచి రిలీజ్ రిజల్ట్స్ అయితే రిలీజ్ అవుతున్నాయి. మీరు చూసుకున్నారంటే చూసుకోవాలనుకుంటే మనకు డిస్క్రిప్షన్ ఉన్న లింక్ మీద క్లిక్ చేసినట్టయితే మీకు వెంటనే ఇంటర్ సప్లిమెంటరీ ఫలితాలు అయితే చూసుకోవచ్చు. విద్యార్థులు అయితే ఎవరైనా కానీ సప్లిమెంటరీ ఫలితాలు చూడాలనుకుంటే మనకు మా లింక్పై అయితే వెంటనే క్లిక్ చేయండి. అయితే చాలామంది విద్యార్థులు ఎగ్జామ్లలో ఫెయిల్ అయినవని అనేక తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. విద్యార్థులు ఒకటి గుర్తుంది, భవిష్యత్తు అనేది చాలా ఉన్నది కాబట్టి ఎవరు తప్పుడు నిర్ణయాలు అయితే తీసుకోవద్దు. మీకోసం అయితే మంచి మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి. ఇంటర్ కాకపోతే ఇంకోటి ఇంకోటి మనం కష్టపడి చదివితే అయితే మనకి ప్రతిఫలం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అయితే సిద్ధంగా ఉండండి. రేపు మధ్యాహ్నం రెండు గంటలకైతే ఇంటర్ ఫలితాలు అయితే రిలీజ్ అవుతున్నాయి కాబట్టి ఇంటర్ విద్యార్థులు ప్రతి ఒక్కళ్ళు అయితే క్లియర్గా చదవ రేపు చెక్ చేసుకుని చెక్ చేసుకుని వెంటనే దోస్త్ అప్లై చేసుకుని డిగ్రీలో వెళ్ళడానికి అయితే ఒక స్టెప్ ముందుగా ఆలోచించి అయితే ఉండండి. ఏ కోర్స్కి వెళ్ళాలి, ఏంటి బీటెక్ డిగ్రీ అని దోస్త్ గురించి అండ్ బీటెక్ ఎలా అంటే ఎలా వెళ్ళాలంటే ఎలా, ఏం కోర్సులు తీసుకోవాలనే దాని మీద అయితే మీకు మరొక వీడియోలో అయితే నేను వివరాలు అందించబోతున్నాను. కాబట్టి మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఫ్యూచరు ఏ ఏ కోర్స్ చేయాలి, ఏ కోర్స్ చేస్తే బాగుంటుంది, ఇంటర్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి, డిగ్రీ అయిపోయిన తర్వాత ఏం చేయాలి, బీటెక్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి, బీటెక్లో ఏ కోర్సు తీసుకో, ఇలా ప్రతి ఒక్క దానికైతే మా ఛానల్ వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో మీకు దేని మీద కావాలనో మీరు డీటెయిల్స్ తెలియజేసినట్టయితే మీకు మరొక వీడియోలో అయితే దాని మీద పూర్తి అవగాహన అందిస్తాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching our channel.